డాక్టరేట్ గిడుగు రామ్మూర్తి అవార్డు గ్రహీత అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్కు కొత్తకోట యాదవ్ సంఘం ఆధ్వర్యంలో స్వాగతం లభించింది పాండిచ్చేరిలో డాక్టరేట్ విజయవాడలో గిడుగు రామూర్తి అవార్డు అందుకున్న అనంతరం తొలిసారిగా వనపర్తి జిల్లాకు వచ్చిన సందర్భంగా యాదవ్ సంఘం నాయకులు హర్షధ్వనాలతో ఆయనకు సత్కరించారు మరి ఆయనతో చాలుతో సత్మానం చేస్తున్నాం ఈ కార్యక్రమంలో ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదే విధంగా మీరు గమనిస్తున్నారు గత పదిహేను సంవత్సరాల క్రితం నుంచి కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా మరి ఏదైతే మున్సిపల్ కార్యక్రమం మనపర్తులు చేస్తున్నారో మరి ఏ విషయాలైనా దానికి వ్యతిరేకంగా ఈ పని చెడ్డది ఈ పని మంచిది అని చెప్పి వనపర్తిలో పదమూడేళ్లకెళ్ళి కూడా కష్టపడుతున్న ఐక్యవేదిక చైర్మన్ సతీష్ యాదవ్ వారికి కృతజ్ఞతలు తెలియచుకుంటూ మరి అదేవిధంగా గుణపర్తి పట్టణంలో రాజకీయం చేసే అవినీతి పనులకు కూడా అడ్డొచ్చి ప్రశ్నించే కొద్దిన్న సతీష్ యాదవ్ వారి బృందానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచుకుంటూ మరి విధంగా పదమూడేళ్లకెళ్లి పాత బస్ స్టాండ్ ఏదైతే మూసివేసి దాని బస్సులు రాకుండా వ్యాపార రంగంగా వ్యాపారం పెట్టిందని కూడా దాన్ని ధర కూర్చొని కనులు విప్పి బస్ స్టాండ్కు మరి డిపోకు కనులు విప్పే విధంగా చేసి మరి ఆ బస్టాండ్ను మళ్ళీ యథావిధిగా ఈ ఈరోజు బస్సులు తిప్పే విషయానికి వచ్చిన సతీష్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా కరోనా టైంలో ఏదైతే ఉందో మనకు కరోనా వచ్చిన సమయంలో అందరూ ఇంట్లో కూర్చొని కరోనా టైంలో ఎవరు కూడా బయటికి వెళ్ళలేదు సతీష్ యాదవ్ ముందుకొచ్చి వనపర్తి పట్టణంలో కరోనా వచ్చిన వ్యక్తులను ప్రతి ఒక్కరిని నూరారో పలకరించి వారికి ఆరోగ్యాలకు హాస్పిటల్ కానీ వారికి గా వాళ్ళకు వసతులను కల్పించిన వ్యక్తి సతీష్ యాదవ్ ఈ రోజు వనపర్తిలో రాజకీయ పార్టీల కొరకు మనం ఎంతో మంది రాజకీయంగా ఉంటున్నాం రాజకీయ వ్యతిరేకంగా ఎటు కాకుండా ఏ పార్టీలకు కూడా సానుకూలంగా లేకుండా ఈ రోజు వనపర్తిలో అభివృద్ధికి ఎక్కడైతే అక్రమంగా ఆస్తులు ఎక్కడైతే ఉండవో అక్రమాస్తులను వాళ్ళు ల్యాండ్లను కబ్జా చేస్తుంటే ఇది కబ్జా కాదు పొరపరికి ఇది సొంతంగా ఇచ్చిన నిలబడి ఏ రాజకే మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరికి కూడా భయపడకుండా నిలబడి కొట్లానే వ్యక్తి ఈరోజు సతీష్ యాదవ్ మరి అటువంటి కొత్త కోటను మనం ఈరోజు సన్మానం ఉంటే ఒక యాదవ్ ముద్దు బిడ్డ మన కొడుకు కష్టపడిన వ్యక్తి డాక్టర్ అనేది వచ్చిందంటే నిజంగా కూడా ఈరోజు ఈ యూనివర్సిటీకి మేము కొత్తకోట యాదవ్ సంఘం నుంచి కృతజ్ఞతలు కంగ్రాస్ చేసిన తెలియజేసుకుంటూ యాదవ్ సోదరులందరూ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ రోజు ఎవరైతే సొంత సంపాదన కొరకు సొంత కుటుంబం కొరకు పాటు పాడి ఇంట్లో ఉంటున్నారు అది కాకుండా రాజకీయాలను వదిలేసి ప్రజలను వల్ల ఐక్య వేదికని ఒక వేదిక ద్వారా చేసి ఒక చైర్మన్ అయి ప్రతి వ్యక్తికి ప్రతి తప్పు చేసే వ్యక్తికి ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి మున్సిపాలు చేసిన విధానాలకు అందరికీ నోరు ఇప్పి కట్టుగా వారందరికీ పనిచేయించిన విధానంగా పన్నీ యాదవ్ కు కొత్తకోట యాదవ సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా డాక్టర్ కాదా అని రాజకీయాలు కూడా ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోయి ఏదైతే పేదవానికి సమస్య వస్తే మేము ఉన్నామని చెప్పి నోరెత్తి ఇవ్వడానికి ఎప్పటికీ నీ ఉండాలి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కొత్తకోట యాదవ సంఘం నుంచి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాబాయ్